Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో స్వీట్స్ని చూపించబోతున్నానండి. ఇలాంటి స్వీట్ చేయండి, బేకరీ వైపు అయితే కన్నెత్తి కూడా చూడరు. వీటిని 5 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది, కలర్ఫుల్గా ఫ్లవర్ టైప్లో. పిల్లలకు కూడా ఇలా చేసి పెట్టినట్లయితే చాలా ఇష్టంగా తింటారు, పిల్లల నుండి పెద్దవాళ్ళకు. సో ఈ టేస్టీ recipe ని ఎలా చేయాలో చూసేద్దాం రండి. దీనికోసం ఒక బౌల్ తీసుకొని బౌల్లో 1.5 కప్ మైదా పిండిని తీసుకుంటున్నాను. మీరు కావాలంటే కొంచెం హెల్తీగా తినాలి అనుకుంటే గోధుమ పిండిని కూడా వాడవచ్చు. సో దీంట్లో చిటికేటి సాల్ట్ని యాడ్ చేసుకొని వేడి వేడిగా ఉన్న నెయ్యిని 2 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఇలా నెయ్యి యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. ఈ మైదా పిండికి పర్ఫెక్ట్గా నెయ్యి అనేది పట్టేటట్టుగా కలుపుకొని తీసుకున్నట్లయితే మనకి స్వీట్ చేసేటప్పుడు చాలా పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. సో ఇలా కంప్లీట్గా కలుపుకొని తీసుకోవాలి. ఇలా కలుపుకొని పిండి ముద్దని ఇలా ఉండలా చుడితే మనకి ఉండలా రావాలి. అంతవరకు పర్ఫెక్ట్గా కలుపుకొని తీసుకోవాలి. ఇలా కలుపుకున్నాక దీంట్లో కొంచెం కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ కలుపుకొని తీసుకోవాలి. సో ఇలా కంప్లీట్గా కలుపుకొని తీసుకున్నాక పిండి ముద్ద అనేది ఇలా సాఫ్ట్గా ఉండేటట్టుగా చూసుకోవాలి. అంతవరకు కలుపుకుంటూ తీసుకోవాలి. పిండి ముద్ద అనేది ఇలా సాఫ్ట్గా ఉండాలి. పిండి అనేది మనకి మనం పిండి క్వాంటిటీ అనేది పర్ఫెక్ట్గా కలుపుకున్నట్లయితే మనం చేసే sweet అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇలా 10 మినిట్స్ పాటు మూత పెట్టి పక్కన పెట్టుకున్నట్లయితే మనకి పిండి అనేది ఇంకా సాఫ్ట్గా మెత్తగా అవుతుంది. సో ఇలా అంతా కంప్లీట్గా కలుపుకొని దీంట్లో నుంచి కొంచెం పిండి ముద్దని తీసి ఇలా చపాతీలా ఒత్తుకొని తీసుకోవాలి. నేనైతే కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకుంటున్నాను. సో మీకు ఆయిల్ ఫ్లేవర్ నచ్చకపోతే కొంచెం పొడి బియ్యం పిండిని యాడ్ చేసుకొని చేసుకోండి చపాతీలా. సో ఇలా కంప్లీట్గా నార్మల్గా నేనైతే నెరి లావుగా కాకుండా నెరి పలసగా కాకుండా చపాతీని నార్మల్గా ఒత్తుకొని తీసుకున్నాను. ఇలాంటి ఒక మూత తీసుకొని ఇలా కట్ చేసి తీసుకోవాలి. సో ఇలా కంప్లీట్గా కట్ చేసి తీసుకున్నాక వీటిని తీసి పిండిని మళ్ళీ చపాతీలో చేసుకొని సేమ్ ప్రాసెస్లో చేసి తీసుకోవచ్చు. ఇలా నేనైతే 5 పీసెస్ వరకు తీసుకున్నానండి. మీకు ఫ్లవర్ అనేది పెద్దగా కావాలంటే 6 తీసుకోవచ్చు, చిన్నగా కావాలంటే 4 తీసుకోవచ్చు. నేనైతే నార్మల్గా ఉండడానికి 5 తీసుకుంటున్నాను. 5 తీసుకొని ఇలా రోల్ చేసుకొని దీన్ని ఇలా మధ్యలో నుంచి కట్ చేసి తీసుకోవాలి. ఇలా కట్ చేసుకొని దీనికి ఉన్న పిండిని కొంచెం కొంచెం ఇలా చేస్తే చూడండి మనకెంతో బ్యూటిఫుల్గా ఫ్లవర్ టైప్న వచ్చేస్తాయి.
చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. సో సేమ్ ప్రాసెస్లో నేను రిపీట్ చూపిస్తున్నాను చూడండి. సేమ్ ప్రాసెస్లో 5 పీసెస్ని తీసుకుంటున్నాను. అన్నిటికీ అయితే నేను 5 పీసెసే వాడుతున్నాను. మీరు ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా తీసుకోవచ్చు. సో ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టుకుంటూ తీసుకోవాలి. ఇలా కంప్లీట్గా పెట్టాక సేమ్ ప్రాసెస్లో ఇలా ఒక వేలుతోటి రోల్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా మధ్యలో నుంచి కట్ చేసుకుంటూ ఇలా నార్మల్గా ఇలా చేసినట్లయితే మనకి ఎంతో అందంగా కనిపించే గులాబీ పువ్వుల Sweets అనేవి రెడీ అయిపోతాయి. ఇలా ఒకసారి sweet అనేది ప్రిపేర్ చేసినట్లయితే ఫ్రెండ్స్ బేకరీ వైపు కూడా కన్నెత్తి చూడరు, అంత టేస్ట్ బాగుంటాయి. ఇలా సేమ్ ప్రాసెస్లో మనకి మిగిలిన పిండిని ఎన్ని అయితే అన్ని చేసుకుంటూ తీసుకోవాలి. సో ఇలా కంప్లీట్గా చూడండి, ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. మనం రాని వాళ్ళు ఈజీగా కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఇలా కంప్లీట్గా చేసి ఒక ప్లేట్లో పెట్టి పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద డిగి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకొని ఈ ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యాక దీంట్లో ఒకటొకటిగా యాడ్ చేసుకోవాలి. వీటిని వెంటనే కదిలించి కలుపుకోవద్దండి. సో వీటిని ఇలా యాడ్ చేశాక 2-3 మినిట్స్ పాటు ఇలాగే వదిలేయండి. మీడియం ఫ్లేమ్లో గ్యాస్ పెట్టి ఇలా ఫ్రై చేసుకున్నట్లయితే ఇంకా బాగుంటుంది. సో వీటిని ఇలా కొంచెం కలర్ అనేది చేంజ్ అయ్యాక కలుపుకొని తీసుకున్నట్లయితే మనకి మనం ఎలా డిజైన్ చేసామో ఫ్లవర్స్ అనేవి అలాగే వస్తాయి. సో ఇలా కంప్లీట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో యాడ్ చేసి పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద మరో కడాయి పెట్టుకొని దీంట్లో 1 కప్ బెల్లాన్ని యాడ్ చేస్తున్నాను. సో మీకు బెల్లం సిరప్ అనేది నచ్చకపోతే షుగర్ని యాడ్ చేసుకోండి 1 కప్. ఇలా యాడ్ చేసుకొని ఇదంతా ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకొని ఏలుతో ఇలా నార్మల్గా పాకం అనేది అవసరం లేదండి, కొంచెం దగ్గర పడ్డట్టు వచ్చి స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ఫ్లవర్స్ని యాడ్ చేసుకొని 5 మినిట్స్ పాటు ఇలాగే వదిలేసి తీసి తిన్నట్లయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు జన్మలో రుచి అనేది మర్చిపోరండి. ఇది నేను చెప్పడం కాదు, మీరు ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో ఈ స్వీట్నెస్ని నాకు తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. వీడియో